ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ పరిపూర్ణ బోధను ఎరింగించెద. కనవచ్చి ఇట్టిదట్టిది అని అనరాకుండు బయలునదే కనుగొనిమి. కనరాకపోతే శూన్యంబను ఇట్టి అట్టిదనుచు పలుక వచ్చినాను. ఎరుకా దాంట్లో పలికి జచ్చినాను. వినుమా బయలును నీవేమని నాను పేదగా, వినుమా బయలును నీవేమని నాను పెద్దగా, నొప్పాను నీ మాటను నే చెప్పి రీతిగన వస్తే పలుకవచ్చినాను. ఎరుకా దాంట్లో పలికి జొచ్చినాను. నాయన శిష్య, పరిపూర్ణము గురు సంజ్ఞ ద్వారా నీకు తెలియబడినను అది ఇటువంటిది అటువంటిది అని చెప్పుటకు తానే లేడు. అంటే గురువు యొక్క సూచన ద్వారా నీకు పరిపూర్ణము తెలియబడినను నాయన శిష్య, ఆ పరిపూర్ణము ఇటువంటిది అటువంటిది అని చెప్పుటకు ఆ చెప్పేవాడే లేనప్పుడు ఇక ఇటువంటిది అటువంటిది అని ఏ విధంగా పరిపూర్ణాన్ని గురించి చెప్పేదానికి ఎవరు ఉన్నారు? కనుకనే పరిపూర్ణము యొక్క ఉనికి, పరిపూర్ణము యొక్క సూచన గురు సంజ్ఞ ద్వారా తెలిసిన తర్వాత నేను అనే ఎరుకననేది సంపూర్ణంగా అది వదలటమే ప్రధానం. కానీ ఇక తర్వాత ఆ ఎరుక అట్టి పెట్టుకొని ఆ ఎరుకతోటి పరిపూర్ణము ఇది అది అని చెప్పేదానికి తానంటూ లేకుండా పోయినప్పుడు చెప్పేదానికి ఎవరూ లేరు. ఈ విధంగా లోకములో చాలామంది ఈ గురుసూచన కాగానే పరిపూర్ణము యొక్క విధానాన్ని, పరిపూర్ణం యొక్క స్థితిని అటువంటిది పరిపూర్ణము, ఇటువంటిది పరిపూర్ణము అని మాటలతోటి ఈ జ్ఞానంతో గుర్తెరిగి ఆ ఎరుకలోనే ఉండి ఎరుకతోటే మమేకమయ్యి ఉండి ఎరుకని వదలలేక ఎరుకని విడవకుండా పరిపూర్ణాన్ని గురించి వివరించుతూ ఉంటారు. కానీ అది వాస్తవకంగా అది కూడా ఎరుక లక్షణమే అని వారికి తెలియని కారణంగానే ఇక్కడ వాస్తవకంగా దైవ మార్గము, భగవంతుని యొక్క తత్వము, ఇక్కడ పరిపూర్ణము యొక్క స్థితి అంటే అది సూచన ద్వారా అటువంటి స్థితిగా మారిపోవటమే తప్ప ఇక ఏది ఉన్నదో ఏది లేదో అన్నది వివరణ అంటూ ఉంది అంటే అది మళ్ళీ ఈ జ్ఞానము యొక్క లక్షణమే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జ్ఞానము యొక్క గుర్తు కానీ ఈ జ్ఞానము యొక్క విధానం కానీ అక్కడ మిగిలి కానీ ఉందంటే పరిపూర్ణము యొక్క స్థితిని, పరిపూర్ణము యొక్క విధానాన్ని ఎవరూ కూడా తెలుసుకొనలేరు. ఎందుకు తెలుసుకొనలేరు అంటే తెలుసుకునేది కల్పింపబడింది, తెలుసుకునేది జ్ఞానము ఎరుక, అది కల్పింపబడిన యొక్క స్వరూపము. మరి ఆ కల్పింపబడిన యొక్క స్వరూపము కల్పింపబడకుండా ఎప్పుడూ సహజ సిద్ధముగా ఉన్న స్వరూపాన్ని ఎప్పటికీ కూడా తెలుసుకొనలేదు. ఎందుకు? ఈ కల్పింపబడ్డ వస్తువు ఏదైనా ఒకసారి గుర్తెరిగిందంటే మళ్ళీ అది గుర్తనేది లేకుండా మటుమాయమైపోతూ ఉంటుంది. అంటే అది జనన మరణాలకే కనీసం అవకాశాన్ని ఇచ్చే యొక్క స్వరూపము. పుట్టటం, పెరగటం, సావటం దాని యొక్క లక్షణం. పుట్టటం, పెరగటం, చావటం అనే లక్షణం ఉండగలిగిన యొక్క ఎరుక సహజ సిద్ధముగా ఉండ స్వరూపాన్ని ఎప్పుడూ కూడా ఇట్టిది అట్టిదని వర్ణించేదానికి ఆస్కారమే లేదు. మరి ఆస్కారమే లేనప్పుడు ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా స్వరూపాన్ని పొందాలి అని అంటే గురు సూచన ద్వారా అది పొందగలుగుతారు అని ఇక్కడ మనకి పెద్దలు చెప్పటం జరుగుతూ ఉన్నదన్నమాట. గురు సూచన ద్వారా తెలుసుకొని ఏదైతే ఈ లేనిది ఉన్నదో ఈ లేనిది లేనట్టుగా కానీ అక్కడ నిర్ధారణ చేసుకోగలిగిన శిష్యుడొక్కడే పరిపూర్ణం స్థితిలో నిలబడగలుగుతాడు. లేకపోతే మళ్ళీ ఎరుకతోటే ఉండి ఈ ఎరుకే నిజము అనుకొని, ఈ ఎరుకతోటే పరిపూర్ణము అనుకొని తాను మళ్ళీ జనన మరణం అనే చక్రములో తిరుగాడుతూ ఉంటాడు నాయన శిష్య. కాబట్టి అది గురుసూచన ద్వారా తెలియబడకుండినచో దానిని నీవు శూన్యమని చెప్పవచ్చును. కానీ నీకు సూచన ద్వారా బట్టబయలు తెలిసినప్పుడు నీవు శూన్యమని అనరాదు. అది విధిముఖముగా తెలియవచ్చినను నీ చేత ఇట్టిదట్టిదని చెప్పబడినను ఎరుక దానిలోనికి జొరబడినను నీవా బట్టబయలు గూర్చి ఏమి చెప్పినా నొప్పుకొందును. కానీ నేను చెప్పిన రీతిగా సూచనల ద్వారా తెలియబడినదై ఇట్టిదట్టిదనరానిదై ఎరుక ప్రపంచములో లేనిదై స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలను నీవేమి చెప్పినను నేనొప్పుకొనను. నాయన శిష్య, బట్టబయలు యొక్క స్థితి నీవు ఏదైనా చెప్పావు అంటే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోను అంటే బట్టబయలను గురించి చెప్పేదానికి అక్కడ ఏమీ లేని యొక్క స్వరూపమే, ఏమీ లేనిదిగా ఉండిపోవటమే కానీ ఇక్కడ బట్టబయలు ఇటువంటిది అటువంటిది అని గుర్తెరిగే ఈ ఎరుకతోటి చెప్పటం అనేది జరిగిందంటే అది వాస్తవకమైన బట్టబయలును తెలుసుకోవటం, బట్టబయల్లో నిలబడటం అనేది జరగదు. అది భగవంతుణ్ణి తెలుసుకునే యొక్క మార్గము కానే కాదు. కాబట్టి ఏ మొట్టమొదటి నుంచి ఈ భగవంతుని మార్గములో, ఈ భగవంతుని యొక్క తత్వములో ప్రతి ఒక్కరూ కూడా క్రమము తప్పకుండా అసలు మొదట ముందు అసలు ఈ ఎరుక యొక్క లక్షణం అంటే ఏమిటి, ఈ ఎరుక యొక్క స్వాభావికమంటే ఏమిటి, దాన్ని ముందుగా మనం సంపూర్ణంగా గుర్తెరిగి దాని యొక్క లేమిని కూడా తెలుసుకొని ఇది ఎటు చూసినా కానీ ఇది వాస్తవము కాదు ముమ్మాటికి అని మనకు దృఢపడందే అసలు బట్టబయలను గురించి తెలుసుకునేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదు అంటే ఈ కల్పింపబడ్డ ఎరుకే నిజము అని మనకి తోపింపజేసే యొక్క స్వాభావికమే మనకి అలవాటయ్యింది ఎన్నో జన్మల నుంచి. మరి దాన్ని పోగొట్టుకోవాలి అంటే మొట్టమొదట ముందు మన ఈ శరీరతత్వాన్ని బాగుగా ముందు విచారించాలి. తర్వాత ఈ శరీరములో సూక్ష్మంగా ఉండే జ్ఞానము జీవుడు అంటే ఏందో ముందు అటువంటి యొక్క స్వరూపమే నేను అని అక్కడ నిలబడే యొక్క స్థితిని పొందాలి. తర్వాత ఈ జ్ఞానంతో ఈ శరీరం మొత్తం కూడా, ఈ శరీర అవయవాలు ఈ మొత్తం కూడా నడుపుతూ ఉన్నది ఈ జ్ఞానమేను, వేరే కాదు అన్న ఆచరణ రూపకములో అనుభవ రూపకములో అది మనకి సంపూర్తిగా దృఢపడాలి. తర్వాత ఈ శరీరమే కాదు, ఈ శరీరములోనే కాదు, ఈ శరీరము బయట లోన అన్ని శరీరాలలో కూడా ఉండ యొక్క చేతనా రూపకంగా ఉండ ఇక ఏ చేతనా శక్తి అయితే ఉన్నదో ఆ చేతనా స్వరూపమే ఇక్కడ ఆత్మరూపము. ఈ నేను నేను అనేది నా శరీరములోనే కాకుండా, ఈ శరీరములోనే కాకుండా అన్ని శరీరాలలో కూడా నిండి నిబిడీకృతమయ్యింది ఈ చేతనా స్వరూపము. ఈ జ్ఞానము అని ముందు అనుభవపూర్వకంగా దృఢపడాలి. తర్వాత ఆ తర్వాత ఇక ఈ బ్రహ్మాండమునందు అంటే ఏ పంచభూతాత్మకమైన ఈ బ్రహ్మాండముందో ఈ బ్రహ్మాండంలో కూడా ఈ చేతనాశక్తితోటి ఈ పంచభూతాలు అనేది కదలటం కానీ మెదలటం కానీ అన్నీ ఈ కాలంలో మార్పులు చేర్పులు జరగటం కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క ఎరుక యొక్క లక్షణమే, ఈ చేతనాశక్తి యొక్క లక్షణమే అన్న విషయాన్ని అనుభవపూర్వకంగా ముందు మనకి బోధపడాలి. తరువాత ఇంత బోధపడి ఇంత విషయాన్ని ఈ తీరుగా మొదట నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వచ్చిన తర్వాత ఉన్నది కనిపించే ఈ ప్రపంచం మొత్తం ఎరుక యొక్క స్వాభావికంతో ఇదంతా గోచరమవుతూ ఉన్నది. ఇది అంతా ఎరుక యొక్క బ్రహ్మమే కానీ వేరే ఇంకొకటి లేనే లేదు అన్న ఎప్పుడైతే దృఢపడుద్దో అప్పుడు తర్వాత ఈ ఎరుక కాదు నాయనా, ఈ ఎరుక కన్నా ఇది కదిలేదానికి, ఇది గుర్తించేదానికన్నా కూడా ముందు పరిపూర్ణము యొక్క స్థితి ఒకటి ఉన్నదని గురుడు యొక్క బోధన ద్వారా గ్రహించటం జరగాలి. తర్వాత ఈ ఎరుకను ఏ విధంగా వదలాలో, ఈ ఎరుకను ఏ విధంగా వదిలితే పరిపూర్ణ స్థితిలో నిలబడగలుగుతాడో ఆ గురు సూచన ద్వారా ఎవరైతే స్థిరపడగలుగుతారో వాళ్లే ఇక్కడ ఈ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వాన్ని చేరుకున్న వాళ్ళు, ఆ స్థితిలో నిలబడగలిగిన వాళ్ళు అవుతారు నాయన శిష్య. కాబట్టి నీవు అక్కడ పరిపూర్ణాన్ని గురించి వర్ణించటం కానీ, పరిపూర్ణము ఇట్టిది ఎట్టిదని నువ్వు మాట్లాడటం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజము కానే కాదు. నువ్వు తెలుసుకోవలసింది ఏమిటి అంటే ఈ ఎరుక యొక్క లక్షణాన్ని, ఎరుక యొక్క స్వాభావికాన్ని, ఈ ఎరుక యొక్క నిజతత్వాన్ని ముందు మనం తెలుసుకోవాలి. ఈ ఎరుక యొక్క నిజతత్వాన్ని ఎవరమైతే ముందు బాగుగా విచారించి ఇది ఎప్పటికీ కూడా లేనిది, ఇది నిజము కాదు, ఇది నిజము అయితే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోతూ ఉన్నది అని దీనిని బాగుగా ఎవరైతే దృఢంగా దీని యొక్క తత్వాన్ని బాగుగా విచారించి ఆ విచారణ ద్వారా ఈ కాలములో జరిగే ఈ మార్పులు చేర్పులు అన్నింటికీ మూల కారణమైన ఈ ఎరుక యొక్క స్వాభావికమే కానీ వేరే కానే కాదు. ఈ ఎరుక ఎక్కడికక్కడే తయారవటం అనేది జరుగుతూ ఉన్నది, అక్కడికక్కడే మటుమాయమైపోతూ ఉన్నది. ఇది తయారవ్వకముందు ఈ ఎరుక యొక్క లక్షణము తయారుగాక తలకి, ఇది తయారైన తర్వాత ఇది మళ్ళా కనపడకుండా పోయిన తర్వాత కూడా ఉండ స్వరూపము అచల పరిపూర్ణము యొక్క స్వరూపము. మరి ఆ స్వరూపం అనేది ఈ ఎరుకతోటి ఎలాంటి సంబంధము అంటూ లేకుండా తనకు తానుగానే స్వతసిద్ధముగా ఉండ యొక్క స్వరూపము అన్ని కాలాలలో అన్ని దేశాలలో సర్వసామాన్య రూపముగా సత్తా కలిగి సహజ సిద్ధముగా ఉండ స్వరూపము ఏమీ మాటలాడదు, ఏమీ వినదు, ఏది స్పర్శించదు, ఏది రుచిని గుర్తెరగదు, ఏది వాసన చూడదు. ఇటువంటిది అటువంటిది అని దేన్ని కూడా గుర్తెరగకుండా ఉండే యొక్క సహజ సిద్ధంగా ఉండే యొక్క రూపకమాన్ని ఏ విధంగా ఇది అక్కడికక్కడే పుట్టి ఈ ఎరుక అక్కడికక్కడే లేకుండా పోయేది ఏ విధంగా వర్ణించేదానికి ఆస్కారము ఉన్నది. కాబట్టి నాయన శిష్య, పరిపూర్ణాన్ని గురించి నీవు ఎప్పుడూ కూడా అటువంటిది ఈ పరిపూర్ణము, ఇటువంటిది ఈ పరిపూర్ణము అని ఏనాడు కూడా నువ్వు ఆ పరిపూర్ణాన్ని గురించి వర్ణించబోకు. నీవు ఒకవేళ వర్ణించావు అంటే నేను కానీ ఒప్పుకోను అని మనకి ఇక్కడ కృష్ణదేశిక ప్రభువుల వారు శిష్యుడుకు బోధించిన విధానాన్ని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. అయితే మరి మనకి ఈ లోకములో, ఈ ప్రపంచములో అనేక మంది గురు శిష్యుల యొక్క సంవాదము, ఈ దైవ మార్గాన ప్రయాణం చేసే యొక్క సాధకులు ఎవరైతే ఉన్నారో, ఈ మనం అందరము కూడా మరి ఏ మార్గాన ప్రయాణం చేస్తూ ఉన్నాము? వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని చేరుకోగలిగామా, లేక ఇంకా ఈ ఎరుక యొక్క మార్గములోనే, ఎరుక యొక్క స్థితిలోనే మనం ఉన్నామా అని ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ మనం విచారించుకోవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. ఎందుకు అంటే మనకి ఈ పెద్దలు ఈ గ్రంథాల ద్వారా మనకు తెలియపరిచిన వాస్తవమైన తత్వాన్ని మనం చేరుకోలేకపోతే ఈ విద్య అనేది, దైవ విద్య అనేది, ఈ తత్వం అనేది అనుభవపూర్వకంగా ఆచరణ రూపకములో ఆచరించి ఆ వస్తు రూపకంగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన విద్య. ఇది కాకపోతే వస్తు రూపకంగా మారకుండా ముందు శ్రవణం ద్వారా విని అది విచారణ చేసి ఇట్టిది అట్టిది అని మన ఊహలతోటి నిలబడగలిగేది మట్టుకి కానే కాదు. ఎందుకు కాదంటే ఊహ కూడా కల్పింపబడింది. ఏదైనా సరే ఇక్కడ మనకు గోచరం అవుతూ ఉన్నది అంటే అంతా కల్పింపబడింది ఇక్కడ. అందువల్ల పరిపూర్ణాన్ని ఊహించేది కాదు, వర్ణించేది కాదు. ఏదైతే ఊహించేది, వర్ణించేది, గుర్తించేది ఏదైతే ఉందో అది ఈ శరీరములోన అతి సూక్ష్మంగా ఉండే యొక్క గుర్తెరిగే యొక్క జ్ఞానమే తప్ప ఇంకా వేరేది అంటూ రెండవది లేనే లేదు. ఆ జ్ఞానం యొక్క గుర్తెరిగే లక్షణం అనేది సంపూర్తిగా ఎక్కడి నుంచి అది తయారవుతూ ఉన్నది ఈ జ్ఞానం. ఈ జ్ఞానం అనేది తయారు కాక తలక ఉండ స్థితి ఏంటిది అని ఈ జ్ఞానం పుట్టక తలకి ఉండ సహజ సిద్ధముగా ఉండ యొక్క స్వరూపము ఇట్టిది అని అనేదానికి లేకుండా అది గురు సూచన ద్వారా ఇట్లని కనీసం గ్రహించి ఈ జ్ఞానాన్ని గుర్తెరిగే జ్ఞానాన్ని కానీ ఎవరైతే వదలగలుగుతారో వాళ్లే పరిపూర్ణ స్థితిలో నిలబడగలుగుతారు అని ఈడ మనకు కృష్ణదేశిక ప్రభువులు వారు తెలియజేయుచున్నారు. ఓం తత్.